ఒక చిన్న విషయం పైన యూట్యూబ్ సంబంధించినటువంటి ఒక ఛానల్ సంబంధించినటువంటి విషయాల పైన అక్కడ ప్రభుత్వాలు జరుగుతున్నటువంటి విధానాల పైన కొద్ది మంది యువకులు నేపాల్నే మార్చేశారు. నేపాల్నే మార్చేశారు. నేపాల్ ఒక ప్రభుత్వాన్ని కూల్చేయబడ్డారు. మీరు చూస్తే టీవీలలో అక్కడ మంత్రులను ఉరికించి కొట్టారు. అంటే ఎంత చైతన్యం మనం ఆలోచించాలి. అదే చైతన్యంతో ఇప్పుడు ఏమైంది అక్కడ నేపాల్లో ఏమైందంటే అందరికి బుద్ధి వచ్చింది. విడిపోయిన కమ్యూనిస్టులందరూ నిన్నగాక మొన్న ఒక వేదిక పైన వచ్చారు. విడిపోయిన మొత్తం నేపాల్లో ఉన్నటువంటి మొత్తం కమ్యూనిస్ట్ పార్టీలు అందరూ ఒక వేదిక పైన వచ్చారు. ఒక వేదిక పైన వచ్చి ఒకటే ఒక పార్టీగా అవతరించింది. మనం చూసాం, నిన్న మొన్న పేపర్లు మీరు చూశారు. అట్లా భారతదేశంలో కూడా విప్లవకారులందరూ ఒక వేదిక రావాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు మాత్రమే ఈ దేశంలో నిజమైనటువంటి విప్లవాన్ని సాధించడానికి అవసరం ఉంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి నరేంద్ర మోడీ యొక్క ఫ్యాసిజం, హిందూ ఫ్యాషానికి వ్యతిరేకంగా మన బలమైనటువంటి విప్లవోద్యమాన్ని నిర్మించడానికి ఒక అవకాశం ఉంది. కనుక ఇప్పటికైనా భారతదేశంలో విప్లవకారులు ఒక వేదిక పైన వస్తారన్నటువంటి ఆశాభావంతో మనందరం ఉండవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మనం కోరుకోవాలి. కనుక మనం కూడా ఈ విప్లవోద్యమాన్ని నిర్మాణంలో మనం కూడా ఎట్లా భాగస్వామ్యం కావాలి, ఈ ఉద్యమాల్లో మనం ఎట్లా ముందుకు పోవాలన్నటువంటి విషయాన్ని మనం ఆలోచించుకోవాలి. మరి ఈ ఉద్యమాలు, విప్లవం ఈరోజు ప్రపంచంలో మనం చూస్తున్నాం. ప్రపంచంలో ఈరోజు అనేక దేశాల్లో కూడా వాళ్ళ జాతి ఉద్యమాలు కూడా అణిచేయబడుతున్నాయి. ఈరోజు మనం రోజు మనం నిత్యం చూస్తున్నప్పుడు గాజాలో భయంకరమైనటువంటి పరిస్థితి మనం ఎదుర్కొంటూ చూస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి ఇజ్రాయెల్ ఈరోజు గాజాను ఈరోజు ప్రపంచ పటంలో లేకుండా అనేక రకాలుగా ప్రజలు చంపేయబడుతున్నారు. చిన్న చిన్న పిల్లగాళ్ళని చంపేయబడుతున్నారు. హాస్పిటల్ మీద దాడి చేసి అనారోగ్యం గురైనటువంటి వాళ్ళందరూ చంపేయబడుతున్నారు. ఒక రకంగా గాజాను మొత్తం నిర్మూలించడానికి అక్కడ ఇజ్రాయెల్ అనేటువంటి అమెరికా సపోర్ట్తో ఈరోజు అణిచేయబడుతుంది. అట్లా జాతి ఉద్యమాలు కూడా ప్రపంచంలో అవి అభివృద్ధి అయినప్పటికీ కూడా ఆ ఉద్యమాలు అణచడానికి ఈరోజు సామ్రాజ్యవాద దేశాలు ప్రయత్నం చేస్తున్నాయి. మన దేశంలో కూడా ఈరోజు నరేంద్ర మోడీ కూడా అదే ప్రయత్నంలో
కొనసాగే విప్లవం కోసం అర్పించారు. ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా విప్లవోద్యమం పైన, ప్రజా ఉద్యమాలపైన తీవ్రమైనటువంటి నిర్బంధం, అణచివేత చర్యల్లో భాగంగానే అనేక బూటకపు ఎన్కౌంటర్లు జరిగాయి. కొంతమంది మధ్యలోనే అనారోగ్యానికి గురై చనిపోయారు. కొంతమంది శతవృద్ధులుగా 90 ఏళ్ల దాకా కూడా బ్రతికి చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనం ఇవాళ శిరస్సు వంచి వినమ్రంగా జోహార్లు అర్పించుకుందాం. వారి యొక్క ఆశయాలను, వారు కన్న కలల్ని మనం ముందుకు తీసుకుపోవడానికి ప్రతి ఒక్కరం కూడా అంకితమై శపథం చేసి అందుకోసం మనం నడుం బిగించాల్సినటువంటి అవసరం కూడా మనందరిపైన ఉంది. ఎందుకంటే వాళ్ళు కోరుకున్న లక్ష్యం ఒకటే, ఈ దేశంలో తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి గుడ్డ, నిరుద్యోగం లేనటువంటి, అత్యాచారాలు లేనటువంటి ఒక గౌరవమైనటువంటి జీవితాల్ని వెళ్ళదీయాలే. ఈ దేశంలో బిచ్చగాళ్ళు, పసిపిల్లలు, వృద్ధులు, మైనార్టీలు, అన్ని రకాల ప్రజలు సుఖశాంతులతోని ఆనందంతో బ్రతకాలన్నదే మన యొక్క లక్ష్యం. ఆ లక్ష్యం కోసమే తమ జీవితాన్ని అర్పించినటువంటి వాళ్ళు మన నాయకులు. అందుకని వాళ్ళు కోరుకున్నటువంటి లక్ష్యం నెరవేరలేదు. ఈ 50 ఏళ్ల కాలంలో కూడా దేశంలో, రాష్ట్రాలలో పరిస్థితులలో ఏమాత్రం కూడా మార్పు రాలేదు. మరింత ప్రజల జీవిత ప్రమాణాలు కుదించివేయబడి క్రిందికి దిగజారిపోయినాయి తప్ప ఈ దేశంలో కష్టజీవులైనటువంటి లేదా 100కి 80% ఉన్నటువంటి రైతు కూలీలైనటువంటి గ్రామాలు, పల్లెల్లో ఇవాళటి కూడా అనేక రకాలైనటువంటి పేదరికం ఇవాళ వెదజల్లుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అట్లే ఈ దేశంలో, ఈ ప్రపంచానికి ప్రజలకు అనేక రకాల సేవలు అందిస్తున్నటువంటి కార్మిక వర్గం కూడా ఇవాళ అనేక పరిశ్రమలు మూతపడి అనేక మంది ఇవాళ రోడ్డు మీద పడ్డటువంటి పరిస్థితి ఉంది. దేశంలో రైతులు, కూలీలు, అదేవిధంగా చదువుకున్నటువంటి ఉద్యోగులు ఇవాళ నిరుద్యోగుల సంఖ్య కోట్లలో చేరిపోయింది. ఎవరికి ఉద్యోగాలు లేవు. ధరలు కూడా ఆకాశాన్ని అంటినాయి. ఇవాళ సగటు మానవుడు ఏది కొనాలన్నా, బ్రతకాలన్నా, తన కుటుంబాన్ని వెళ్ళదీయాలన్నా కూడా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులతో బాధపడుతున్న విషయం కూడా మనం చూస్తున్నాం. కనుక ఏ రంగంలో చూసినా మన రాష్ట్రాల్లో, దేశంలో ప్రగతి అనేటువంటిది, అభివృద్ధి అనేటువంటిది మన కంటికి కూడా కనిపించనటువంటి పరిస్థితి. కానీ అయినా కూడా ప్రపంచ దేశాలలో మన దేశం నేటికి కూడా పేద దేశంగానే కనిపిస్తుంది. కానీ మన దేశం నిజానికి పేదరికంతో ఏదైతే పస్తులతో ఉంటున్నటువంటి ఈ దేశంలోనే మరొక వైపున సంపన్న వర్గాలు, మరొక వైపున అనేక రకాలుగా ఈ దేశాన్ని